నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి, అంబేద్కర్ నగర్ కు చెందిన తిక్క సందీప్, చత్తీస్ గడ్ బార్డర్ లోని కర్రెగుట్ట ప్రాంతంలో జరిగిన మందుపాతర విధ్వసంలో, పోరాడి వీర మరణం పొందిన వీర జవాన్ తిక్క సందీప్ కు, అంబేద్కర్ చౌరస్తా నుండి వారి గృహం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించిన, అన్ని పార్టీల నాయకులు, అంబేద్కర్ నగర్ కాలనీవాసులు పాల్గొని కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించి, అంబేద్కర్ నగర్ దద్దరిల్లేటట్లు తిక్క సందీప్ అమర్ హై అంటూ, సందీప్కు ఘనంగా నివాళులు అర్పించినారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూన్నమన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ మాజీ chairman Mulli Pavani Jangaiah Yadav, Ghatkesar municipal B R S party అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఎనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ కడపోల్ల మల్లేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నల్లగారి భాను ప్రకాష్, బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు కొమ్మిడి మహిపాల్ రెడ్డి, మోత్కుపల్లి శ్రీనివాస్, ఈరీటం శ్రీనివాస్, కొమ్మిడి విక్రాంత్ రెడ్డి, ఎంఎస్కే ఫోటోగ్రాఫర్ రవీందర్ రెడ్డి, తోకబాలయ్య, తోకరాజు, కడుపోల్ల రాజు, సుధాకర్, బస్తీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
తీరని విషాద ఛాయలు నెలకొనే నిదర్శనం ఈరోజు పెద్ద ఎత్తున మా యువత అందరూ కూడా ఆయన ఆత్మశాంతి చేకూరాలని ఒక భరతమాత ముద్దు ముద్దుబిడ్డ తన జీవితం అంకితం చేసిండు దేశం కోసం. కాబట్టి అటువంటి వ్యక్తికి నివాళులర్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించుకుని వాళ్ళ ఇంటి దగ్గర రావడం జరిగింది. ఏదేమైనా కూడా ఈరోజు అమాయక జవాన్లు అనుకోండి, ఏఆర్ కానిస్టేబుల్ అనుకోండి, ఇప్పుడు దేశం కోసం జవాన్లు ఎట్లయితే ఈరోజు యుద్ధ వాతావరణంలో వాళ్ళు కూడా తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మనం సుర దేశం సురక్షితంగా ఉండాలని చెప్పి వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. ఈ ఈ సందీప్ కూడా తన జీవితాన్ని అంటే మన దేశ ప్రజలు సురక్షితంగా ఉండాలని చెప్పి ఆయన ఆయన తన ఉద్యోగంలో ఈరోజు వీరమరణం పొందిండు. నిజంగా అది మా ఘట్కేసర్ ప్రాంతానికి కొంచెం తీరని లోటు అయినా సరే ఆయన వీరమరణం పొందినందుకు మేము అంటే మా ఘట్కేసర్ ప్రాంతంలో జన్మించినందుకు మేమైతే గర్విస్తున్నాం. కానీ ఆయన మరణం చెందడం అయితే బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబం అందరికీ కూడా మేము తీవ్ర సానుభూతి తెలియజేస్తూ మేము మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకి నిజంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
సందీప్.
శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈరోజు జరిగిన విషయాన్ని, ఈరోజు జరిగిన సన్నివేశ సందర్భాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం అందరం కలిసి కూడా. కానీ ఒకటి ఏంటంటే ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఒక వారం పది రోజుల నుంచి అక్కడ దళాలకు, నక్సలైట్లకి మరియు గ్రేహౌండ్ దళాలకి వారు జరుగుతుంది, అక్కడ కాల్పులు జరుగుతున్నాయి. చాలా రోజుల నుంచి మనం న్యూస్లో చూస్తున్నాం మనం. అయినా కూడా ఇప్పుడు ఏంటంటే ఈ రోజు అంటే చర్చలు, ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు ఈ మధ్యలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము చర్చలకు సిద్ధమని చెప్పి. అదేవిధంగా కేటీఆర్ గారు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాము, చర్చలకు వస్తే దానికి కూడా మేము సహకరిస్తామని చెప్పి కూడా వాళ్ళు కూడా చెప్పారు. కానీ నక్సలైట్లు కూడా ఒక రకంగా ఆలోచించి ఇది ఎవరి కోసం పోరాడుతున్నారు, పబ్లిక్ కోసమే పోరాడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం శాంతియుతంగా ఆలోచించి, అంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళ ఇట్లా చనిపోయిన వారిట్లలో ఏ ఆఫీసర్ డీసీపో సీఎంఓ ఎమ్మెల్యేనో కూడా చావలే. ఒక సామాన్య వ్యక్తి, ఒక సామాన్య వ్యక్తి, ఆ సామాన్య వ్యక్తి ఈరోజు చనిపోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది అనేది మనం ఒకసారి ఆలోచించాలా. దీని విషయంలో ఒకసారి ఆ నక్సలైట్లు అనే ఈ- వీళ్ళు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక సామాన్య అమాయకులను చంపుతున్నారు. దానివల్ల ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ మీద ఆధారపడ్డ వాళ్ళ కుటుంబం కుటుంబాలు ఎంత బాధపడుతున్నాయి అనేది ఒకసారి ఆలోచించి వాళ్ళు కూడా కొంచెం శాంతియుతంగా చర్చలకు సిద్ధం కావాలని చెప్పి నేను అందరికి సమాముఖంగా కో- కోరుకుంటున్నాను. చొరవ చూపాలని చెప్పి నేను అందరికీ కో- చొరవ చూపి ఈ ఇటువంటి సమస్యలను కు- పరిష్కారం తీసుకొచ్చే విధంగా ఆలోచించి సమస్యలను పరి ఆ, మీ సమ ఆ, చర్చలకు ఆ, ఒక సఫలీకృతం చేయాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ, మీడియా మిత్రులకు మరియు ఇక్కడ సహకరించిన మన ఘట్కేసర్ వాసులకి, పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ సందీప్కి శ్రద్ధాంజలి గట్టియడం, శ్రద్ధాంజలి మనము ఆ, చేయడం అనేది ఇది చాలా గర్వించదగ్గ విషయము. Thank you.